ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుట్ట సుధాకర్ యాదవ్ ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తిరుగులేని భారీ మెజార్టీతో గెలుపొందాలని, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని బ్రహ్మంగారి మఠం మండలం నాగిశెట్టిపల్లి గ్రామ పంచాయతీ మాజీ టీడీపీ సర్పంచ్ నాగిపోగు రత్నం గారి కుమారుడు నాగిపోగు రవిబాబు మండలంలోని నందిపల్లె నుండి కరుణగిరి పుణ్యక్షేత్రం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రలో టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లె సుబ్బారెడ్డి మద్దతు తెలిపారు. దినేశ్వరంచర పంచాయతీకి చెందిన రామాంజనేయులు, మండలంలోని అన్ని పంచాయతీ టీడీపీ నాయకులు మద్దతు తెలిపారు. పాదయాత్రలో నాగశెట్టిపల్లి గ్రామ నాయకులు గొల్లపల్లి రవిచంద్ర, గొల్లపల్లి కళ్యాణ్, పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, యువకులు పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్.
మా యొక్క కుటుంబ సభ్యులము, తెలుగుదేశం కుటుంబ సభ్యులము అందరం కలిసి ఈ యొక్క పాదయాత్రను కొనసాగిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఏమిటి అంటే, దివంగత నేత, ప్రియతమ నేత, నా యొక్క తండ్రి నాయకపోగు రత్నం గారు వారి యొక్క ఆశీస్సులతో నేను ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క పంచాయతీ నుంచి తెలుగుదేశం సభ్యులు ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలుపుటకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. మైదుకూరు నియోజకవర్గం బ్రహ్మంగారి మఠం మండలం నాగిశెట్టిపల్లె పంచాయతీ గ్రామ వాస్తవులైన మేము ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఉన్నాము. బహుశా మా యొక్క నియోజకవర్గంలో ఎవరు కూడా పాదయాత్ర చేసి ఉండరు. సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల యొక్క ఎండ తాకిడి ఎక్కువైనప్పటికీ కూడా మాతో పాటు తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి వారి యొక్క సంఘీభావాన్ని మాతో వ్యక్తపరుస్తూ ఉన్నారు. మాతో పాటు యువకులు, పెద్ద మనుషులు, చిన్నపిల్లలతో సహా మాతో పాటు ఉత్సాహంగా ఉరకలేసుకుంటూ పాటలు పాడుతూ చంద్రబాబు గారు సీఎం కావాలని, పుట్ట సుధాకర్ యాదవ్ గారు మా యొక్క ఎమ్మెల్యేగా మేము చూడాలని చిరకాల స్వప్నం కోరికతో ఆ యొక్క లక్ష్యంగానే మేము ఈ యొక్క శ్రీకారం చుట్టి ఉన్నాము. అలాగే.